హాయ్ ఫ్రెండ్స్, మన యొక్క అధికారులకి తెలియజేస్తున్నది ఏమనగా, నిజానికి చెప్పాలంటే అధికారులు పట్టింపు లేని రోడ్లు పరిస్థితి ఇలా ఉంది. ఒకసారి ఇలాంటి రోడ్లో బళ్ళు తీసుకెళ్ళాలంటే, వాహనాలు తీసుకెళ్ళాలంటే ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఏ ఒక్క అధికారి పట్టింపులు లేనందున, వాహనాలు నడవనందున ఇలా ప్రతి ఒక్కరు నడిచి నడవడం అంటూ జరుగుతుంది. ఒకవేళ వాహనాలు తీసుకొచ్చినా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే నేను కూడా మోటార్ పిల్లల అబ్బాయిని. చూడండి, ఇదిగో ఇంత పెద్ద గోతుల దగ్గర ఉన్నాయి. ఇది మేమని తీసుకొస్తున్నాం. ఒకసారి అధికారులు ఇలా తీసుకొచ్చి చూడండి. మీ బళ్ళు ఒకసారి తీసుకొచ్చి ఇలా ఒకసారి వచ్చి నడవండి. మీ కొరకే అనేసి గెలుస్తారు. గెలిచిన తర్వాత ఏమో ఎవరి కొరకు గెలుస్తారో కూడా తెలియదు, పట్టింపు లేదు. చూడండి ఫ్రెండ్స్, భయంకరం. ఇంకా పైకి వెళ్ళాలన్నా ఇబ్బందే. ఇలాంటి దగ్గర ఇంకా వాహనాలు తీసుకెళ్ళాలంటే ఇంకా చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియో చూసైనా మా పాముల పుట్టుకి కొంచెమైనా నీట్గా చేయండి ఫ్రెండ్స్. రోడ్డు గౌరవంగా ఉన్న ఉంటుంది పాములపుట్టు రోడ్డు చేసారనేసి అధికారులకి తెలియజేస్తున్నది ఇది. ఇంత ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా అధికారులు అయ్యండి కూడా పట్టించుకోకపోతే ఒక్కసారి మీరే ఆలోచించి చూడండి అధికారులు. చూడండి, ఇదిగో చాలా చాలా గడ్డలు కూడా వచ్చేస్తున్నాయి. అయినప్పటికీ ఇంత ఇబ్బందిగా ఉంది. ఎటైపు పొరపాటున బండి జారినా ఇబ్బందే, కిందకి జారినా బాధే. ఇలా చూడండి, పైకి చూసినా ఇబ్బందే. ఇందులో వాహనం తీసుకెళ్ళాలంటే ఒకవేళ అధికారులు వచ్చి తీసుకెళ్ళి చూడండి మీ బళ్ళు ఈ రోడ్డుకి. ఇదిగో పెద్ద పెద్ద గోతులు. ఇది మేమని తీసుకెళ్తున్నాం, మీరే అధికారులు వచ్చి తీసుకెళ్ళండి ఒకసారి మీ వాహనాలు వచ్చి. ఏం నడుస్తాయేమో మీ బళ్ళు. మా బళ్ళు అయితే నడవడానికి ఇబ్బందిగా ఉంది, నడుస్తూ తిరుగుతున్నాం మేము. ఇప్పటికైనా ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఈ పాములపుట్టు రోడ్డుకి అధికారులకు తెలియజేస్తున్నాను.